దీర్ఘ ముప్పై ఏళ్ల సర్వజనుల పోరాట యోధుడు, దళిత జాతి ముద్దుబిడ్డ, ఏబిసిడి వర్గీకరణ కోసం తన జీవితాన్నే పణంగా పెట్టినటువంటి మాదిగల ముద్దుబిడ్డ మాన్యశ్రీ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారికి ఎన్డీఏ గవర్నమెంట్ గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు జాతిని గుర్తించి కేవలం ఒక మాదిగ జాతికి కాకుండా ఈరోజు మందకృష్ణ గారు ఈరోజు ఆరోగ్యశ్రీ కోసం, వికలాంగుల పెన్షన్ కోసం, హృద్రోగుల కోసం, అదేవిధంగా బుడగజంగాల రిజర్వేషన్ల కోసం యాభై తొమ్మిది ఉపకులాల వాళ్ళందరికీ న్యాయం చేయగలిగినటువంటి ఉద్దేశంతో ఈరోజు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రకాశం జిల్లా ఈదులమూడి అన్నటువంటి గ్రామంలో కేవలం ఇరవై మంది యువకులతో స్థాపించినటువంటి ఉద్యమం ఈరోజు వటవృక్షంగా ఈరోజు భారతదేశాన్ని అన్నింటినీ ఈరోజు అన్ని రాష్ట్రాల్లో ఈరోజు మాకు రిజర్వేషన్లు కావాలన్నటువంటి స్థాయికి తీసుకుని వచ్చేటువంటి మందకృష్ణ గారికి ఈరోజు పద్మశ్రీ అవార్డు ఇవ్వడం నిజంగంటే జాతి గర్వించదగ్గ విషయం అని ఈరోజు సందర్భంగా నేను వాళ్ళకి హృదయపూర్వకంగా ఈరోజు మనస్ఫూర్తిగా ఈరోజు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇది ఒకటే కాకుండా ఏబిసిడి వర్గీకరణ ఆ రోజుల్లో రెండు వేల సంవత్సరంలో ఆర్డినెన్స్ తీసుకొని వచ్చి రెండేళ్ల వరకు దాన్ని కొనసాగించడం జరిగింది. అందులో మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గౌరవనీయులు మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమలు చేసి ఎంతోమందికి ఉద్యోగాలు, విద్యలో ఈరోజు ఆ రోజు లబ్ధి పొందడం జరిగింది. తర్వాత దాని మీద కోర్టుకి వెళ్ళి ఈరోజు కనీసము ఈ జాతికి జరుగుతున్నటువంటి అన్యాయం గురించి ఈరోజు ఆయన ఆమరణ దీక్ష కావచ్చు, అదేవిధంగా వర్గీకరణ కోసం చేయని పోరాటమే లేదు. లక్ష డప్పుల చప్పుళ్ళ ఉద్యమం కూడా చేసినటువంటి ఘనత మాన్యశ్రీ మందకృష్ణ గారికి దక్కుతున్నందుకు ఈరోజు మేమంతా గర్విస్తున్నాం. ఈరోజు ఈరోజు గ్రామ గ్రామాన్ని ఈరోజు అంటరాని తనకి తనానికి వివక్షకు గురైనటువంటి జాతి ఈరోజు మాదిగలని చెప్పుకునేకి భయపడినటువంటి రోజుల్లో ఆ రోజు చుండూరు, అదేవిధంగా కారంచేడులో జరిగినటువంటి ఊచకోతలకి చలించి ఈరోజు ఆ ఉద్యమాన్ని ఈరోజు ఏ ఏదైతే రెడ్లు కావచ్చు, కమ్మోళ్ళు కావచ్చు, ఇంకా ఇతర కులాలు ఏవైతే వెనక తోకలు పెట్టుకుంటున్నారో మా జాతిని మేము గర్వంగా ఎందుకు చెప్పుకోకూడదు అన్నటువంటి నినాదంతో మాదిగలుగా చెప్పుకోవడానికి పేరు పక్కన మందకృష్ణ మాదిగ, శేషగిరి మాదిగ ఇలా చెప్పుకోవడానికి ఈరోజు ఆయన సంకోచం లేకుండా బయటికి తీసుకుని వచ్చేటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి మాన్యశ్రీ మందకృష్ణ గారని ఈరోజు గర్వంగా మేము చెప్పుకోగలుగుతున్నాం. ఈరోజు అంటే ఎవరి కులాల వాళ్ళు గర్వంగా ఈరోజు చెప్పుకోవడానికి నిస్సంకోచంగా చేస్తున్నటువంటి చేసినటువంటి వ్యక్తి ఈరోజు అలుపెరగని యోధుడు మాన్యశ్రీ మందకృష్ణ గారికి ఈరోజు అరుదైన గౌరవం దక్కినందుకు మనస్ఫూర్తిగా ఈరోజు ఈ మండలం నుంచే కాకుండా తాలూకా ఆలూరు తాలూకా నుంచి ఈరోజు మేమందరూ ధన్యవాదాలు తెలుపుతూ వాళ్ళకి ఘనంగా ఈరోజు వాళ్ళకి అభినందనలు తెలుపుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే చివరిగా ఆయన పోరాటం ఉందో దాన్ని త్వరలోనే ఫలించే రోజులు దగ్గర వస్తున్నందుకు ఈరోజు ఆ రోజు ప్రధానమంత్రి గారు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్లో జాతి చివరిగా చేసినటువంటి పోరాటంలో ఆ రోజు కన్నీరు గార్చినటువంటి వ్యక్తిని హక్కున చేర్చుకుని ఈరోజు దాన్ని ప్రూవ్ చేయడానికి ఈరోజు మొట్టమొదటిగా ఈరోజు ఆయన గౌరవం దక్కినందుకు మేమందరూ ఈరోజు హర్షిస్తున్నటువంటి విషయాన్ని ఈరోజు పత్రికా రంగంలో కావచ్చు, ఈరోజు మీడియా ముందు మేము చెప్పుకోవడానికి చాలా గర్విస్తున్నటువంటి విషయాన్ని మీ ముందు తెలియజేస్తున్నాం. ఈ పోరాటం ఇంతటితోనే కాకుండా కేవలం ఒక మాదిగల కోసమే కాకుండా అన్ని కులాల కోసం, వెనకబడిన కులాల కోసం ఈరోజు చేస్తున్నటువంటి యోధుడు కేవలం ఒకే ఒక్క వ్యక్తి, అది మందకృష్ణ గారు. ఈరోజు ఏ స్వలాభాపేక్ష లేకుండా ఈరోజు ఉద్యమాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి, ఏ కాంట్రవర్సీ లేకున్నటువంటి చేస్తున్నటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి ఈరోజు ఈ ఉద్యమం ఇంత ఉధృతంగా జరిగినందుకు వాళ్ళకి అన్ని విధాలుగా దేవుడు ఆయురారోగ్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఆలూరు తాలూకా తరపున మేమందరూ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియడానికి ఈరోజు రాజ్యాంగబద్ధంగా ఈరోజు అంబేద్కర్ అడుగుజాడల్లో, ఈరోజు జగ్జీవన్ రావు అడుగుజాడల్లో, ఈరోజు పూలే గారి అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి ఏకైక వ్యక్తి మహనీయుడు ఈరోజు మందకృష్ణ గారికి అరుదైన గౌరవం రావడం నిజంగా హర్షిస్తున్నట్టు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు శేషగిరి. ఆలూరు తాలూకాలో బిగిన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు మొట్టమొదటి ఈ ఆలూరు తాలూకాకి అధ్యక్షుడిగా నన్ను ఆ రోజు అన్నగారు మందకృష్ణ గారు గుర్తించి ఆ రోజు చాలామంది సీనియర్లతో ఆ రోజు కార్డులతో ఉద్యమం చేయడం జరిగింది. ఆ రోజుల్లో మాకు పత్రికలు లేవు, ఆ రోజుల్లో మీడియా లేదు, కానీ పత్రికల కేవలం పదహైదు పైసల కార్డులతో గ్రామ గ్రామాన తిరిగి మందకృష్ణ గారి అడుగుజాడలు ఆ రోజు మొట్టమొదటి తాలూకా అధ్యక్షుడిగా నన్ను ఆ రోజు చేసుకున్నందుకు ఆయన పక్కలో కూర్చొని ఆలూరులో బహిరంగ సభ జరపడం జరిగింది. దానికి ఈరోజు నేను ఆ మెమొరీని కూడా ఈరోజు ఆ జ్ఞాపకాలు కూడా గుర్తించుకున్నందుకు ఈరోజు ఆయన పక్షాన చేరి నేను కూడా ఒక ఒక జాతి బిడ్డగా నేను కూడా ఆ రోజు నాకు రావడం గర్వించదగ్గ విషయంగా ఈరోజు మీ ముందు తెలియజేయడానికి నేను ఎంతో సంతోషిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.